Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకైతే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరలో వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి వెహికల్స్ తెప్పిస్తానండి. లేదు మేము ఢిల్లీకి రాలేమన్నవారు నాకు ఒక పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే ఇక్కడ నుంచి ఇక్కడ మంచి వెహికల్ చూసి నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా మీకు పంపిస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ ఓకే అయిన తర్వాత ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరుగుతుందండి. Toyota Innova Crysta two point eight Z version అండి. రెండు వేల పదిహేడు నాలుగో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఒకటే ఇంట్లో ట్రాన్స్ఫర్ అయింది, సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఏడు వేలు తిరిగిందండి. డెబ్బై ఏడు వేలు original reading. Every one kilometre record అయితే అవైలబుల్ ఉంది. నా ఫోన్లో కూడా అవైలబుల్ ఉంది. నేనే డ్రైవింగ్ చేసిన ఇప్పుడు బండి నా ఫోన్లో కూడా అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను సర్వీస్ కూడా కూడా పంపిస్తానండి మీకు. రెండు వేల ఇరవై నాలుగు అరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాలుగో నెల నాలుగు నెలలో అరవై ఎనిమిది వేలకి సర్వీస్ అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి డెబ్బై ఏడు వేలు అవుతుంది రీడింగ్. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, అది కూడా షోరూమ్లోనే చేంజ్ అయిందండి. ప్లస్ ఒకటి రైట్ సైడ్ మిర్రర్ అయితే చేంజ్ అయింది, సైడ్ మిర్రర్ అయితే చేంజ్ అయింది. అంతకు మించి బండిలో ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు, ఏం చేంజ్ కూడా కాలేదండి. మొత్తం original vehicle, total original vehicle అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఈ ఫ్రంట్ బానెట్ పట్టండి, ఫ్రంట్ సైడ్ సెక్షన్ మొత్తం మొత్తం కంపెనీ ఒరిజినల్గా ఉంది, ఏం డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కూడా షోరూమ్ ట్రాక్ కావాలంటే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ది అప్రాన్స్ అయితే కరెక్ట్ ఉన్నాయండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అప్రాన్స్ కూడా చూసుకోవచ్చండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ బ్రేక్ ఉంది. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. బానెట్ అయితే స్పానర్ అయితే పెట్టలేదు ఇంతవరకు కూడా. బానెట్ అనేది ఒరిజినల్ అవుతుంది. బానెట్ సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ మార్కింగ్స్, లేబుల్స్ అన్నీ అదే విధంగా ఉంటున్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి.
ఒరిజినల్ వెహికల్. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. చుట్టూ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి. యాజ్ it is అదే విధంగా అయితే చూపిస్తున్నాను మీకు. ఫ్రంట్ మీద బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Seventy to eighty percent tyre position అవుతుంది వెహికల్ది. Driver side electric adjustment seat అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. గేర్ నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అనేది అవైలబుల్ ఉంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేసే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి, చూసుకోవచ్చు. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటోమేటిక్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉంటాయి. రీడింగ్ చూసుకున్నైతే డెబ్బై ఏడు వేల ఏడు వందల ఎనభై రెండు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఏడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్లలో అయితే ఉంటుంది. ప్లస్ వచ్చేసి మనకి ఇక్కడ కింద కూడా ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. ప్లస్ పిల్లర్లలో మొత్తం వచ్చేసి ఏడు ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటాయండి. చూస్తుంది ఇది company fitted music system. Inbuilt reverse camera అయితే ఉంది. రివర్స్ రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఒరిజినల్ వెహికల్ అండి. ఒరిజినల్ వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్. నేను డ్రైవింగ్ చేసినాను, మరి ఇప్పుడు డ్రైవింగ్ చేసుకుంటూ తీసుకొచ్చినాను. నేనే నేనే డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చినాను. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూసుకోవచ్చండి. క్యాప్టెన్ సీట్స్ అయితే ఉన్నాయి బ్యాక్ సైడ్ కూడా. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. క్యాప్టెన్ సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి. బ్యాక్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా seventy to eighty percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి. ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Innova Crysta two point eight Z version అండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అవుతుంది. టోటల్ జెన్యున్గా అవుతుంది. ఏది డ్యామేజ్ అయితే కాలేదు. ఒరిజినల్గా అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. యాజ్ is customer కండిషన్లో వెహికల్ అయితే చూపించడం జరుగుతుంది. కస్టమర్ కండిషన్లో అయితే వెహికల్ అయితే చూపించడం జరుగుతుందండి. ఒరిజినల్ వెహికల్ అండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుంది. డిక్కీ సీల్డ్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుందండి. ఒరిజినల్ వెహికల్. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుని చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
ఇక్కడ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. డోర్ మీద చిన్న స్క్రాచెస్ అయితే ఉంది. అంతకుమించి బండి ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta two point eight Z automatic transmission vehicle, రెండు వేల పదిహేడు నాలుగో నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాసెస్ చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. నాకు ఫోన్ చేస్తే నేను సర్వీస్ రికార్డ్ కూడా పంపిస్తానండి. నా ఫోన్లో అయితే అవైలబుల్ ఉంది, నేను సర్వీస్ రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఏడు ఎయిర్ బ్యాగ్స్ ఏడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Six plus one seven seater seven seater vehicle. Back side కూడా కెప్టెన్ సీట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పద్నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పద్నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.